Hi students, welcome to NMK Telugu online classes. ఈ వీడియోలో స్టాక్ జీకేకి సంబంధించినటువంటి గేము, ఆ గేమ్లో ఎంతమంది Players ఆడతారు అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. షార్ట్ వీడియోనే, తక్కువ లెంత్ ఉంటుంది, కానీ ఆ రేర్గా కొన్ని ఎగ్జామ్స్లో అప్పుడప్పుడు అడుగుతున్నారు. ఇవి తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు అన్న ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నా. ఓకే, ఒకవేళ మాకు తెలుసు ఏ ఏ గేముల్లో ఎంతమంది ఆడతారు అనేది మీకు తెలిస్తే ఈ వీడియో అయితే స్కిప్ చేసేయండి. లేదు అనుకుంటే మాత్రం చక్కగా నీట్గా అయితే చూడండి, కుదిరితే రాసుకోండి. ఓకే, ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందర మనం ఎప్పుడూ కూడా చెప్పేదే, చూసే వాళ్ళందరూ మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. మీకు నచ్చితే కనుక చివరిలో ఒక కామెంట్ కూడా చేయండి, బాగుంది సార్ వీడియోస్ చేయండి అని. నేను ఖచ్చితంగా చేస్తాను. దీనికన్నా ముందు భారతదేశంలో బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ పొందినటువంటి బీచెస్ ఏమున్నాయి, అసలు ప్రపంచంలో బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్ ఎక్కువగా పొందిన దేశం ఏది, భారతదేశం అసలు బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేట్లో ఏ సంవత్సరం చేరింది, అసలు దీన్ని ఏ సంస్థ ఇచ్చింది, ఆ సంస్థ ఏ దేశంలో ఉంది, ఇవన్నీ కూడా డిస్కషన్ చేశా. ఎవరికైనా కావాలి అంటే ఆ వీడియో యొక్క లింకు ఈ కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, మీరు ఒకసారి అయితే చూడండి. ఓకే, ఇంకా మనం let's go to video. చూడండి, గేమ్ అనమాట, మనందరికీ తెలిసిన గేమ్సే కొన్ని ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ బాక్సింగ్ అనమాట. ఏంటిది? బాక్సింగ్. చూడండి, బాక్సింగ్ అనగానే చాలామంది బాక్సింగ్లో ఎంతమంది Players అంటే ఇద్దరని చెప్తారు. ఇద్దరని చెప్పకూడదు ఎప్పుడూ కూడా, ఎందుకంటే బాక్సింగ్లో ఎప్పుడూ కూడా ఒకళ్ళే ఆడతారు అనమాట. అదేంటి సార్ ఒకళ్ళుంటే ఎలా ఆడతారు? ఇప్పుడు రేపొద్దున మిమ్మల్ని ఎగ్జామ్లో మనందరికీ తెలిసిన గేమ్ క్రికెట్లో మొత్తం ఎంతమంది Players, క్రికెట్లో ఎంతమంది ఆడతారు అంటే మనం ఏం చెప్తాం? Number of players in cricket అంటే 11 అని చెప్తాం, అవునా? అంటే ఒక టీంలో 11 మంది, 11 నెంబర్స్ ఉంటారు అని అర్థం. మరి టోటల్గా అయితే 11 + 11 22, కానీ మనం 22 చెప్పట్లే ఇక్కడ. అదవుతుందా? క్రికెట్లో ఎంతమంది ఆటగాళ్ళు ఆడతారంటే 11, అంటే ఒకవైపు వాళ్ళనే చెప్పుకుంటాం. సో ఇప్పుడు బాక్సింగ్లో కూడా ఎంతమంది ఆడతారు? ఒకవైపే, రెండు వైపులా కలిపితే ఇద్దరు, కానీ ఒకవైపు మాత్రం ఎంతమంది? కేవలం ఒకళ్ళే ఉంటారు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత చెస్ అనమాట. ఏంటిది? చెస్. చెస్ కూడా ఎంతమంది? ఒకళ్ళే ఆడతారు. అదవుతుందా? రెండు వైపులా కలిపితే ఇద్దరు, మనం దాని గురించి డిస్కషన్ చేయట్లా. ఒక టీంలో ఎంతమంది ఆడతారు? ఒకళ్ళే ఆడతారు. నెక్స్ట్ గోల్ఫ్ అనమాట. ఏంటిది? గోల్ఫ్. ఈ గోల్ఫ్లో కూడా ఎంతమంది ఆడతారు అంటే కేవలం ఒక్కళ్ళే ఆడతారు అనమాట. నెక్స్ట్ దాని తర్వాత బిలియర్డ్స్ అంటారు. ఏంటిది? బిలియర్డ్స్ అంటారు, లేదా స్నూకర్స్. అదవుతుందా? బిలియర్డ్స్, స్నూకర్స్ అనమాట. ఏంటిది? స్నూకర్స్. ఈ బిలియర్డ్స్, స్నూకర్స్ అనేది కూడా ఎంతమంది ఆడతారు అంటే ఒకళ్ళే ఆడతారు అనమాట. కాబట్టి బాక్సింగు, చెస్సు, గోల్ఫ్, బిలియర్డ్స్, స్నూకర్స్లో ఎంతమంది ఆటగాళ్ళు ఉంటారు అంటే ఆటగాళ్ళ సంఖ్య ఎంత అంటే 1 అని చెప్పుకోవాలి మనం. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి బ్యాడ్మింటన్ అనమాట. ఏంటిది? బ్యాడ్మింటన్.
మనకి పివి సింధు గారు ఉన్నారు కదా. పివి సింధు గారు అనగానే మనకి దేని గుర్తు వస్తారు? బ్యాడ్మింటన్. మరి బ్యాడ్మింటన్స్లో ఎంతమంది ఆడతారు అంటే 1 or 2 అనమాట. 1 లేదా 2. ఒకళ్ళు ఆడారనుకో సింగిల్స్ అంటాం, ఇద్దరు ఆడితే డబుల్స్ అంటాం. బ్యాడ్మింటన్లో సింగిల్స్ ఉంటుంది, డబుల్స్ కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత టెన్నిస్ అనమాట. ఏంటిది? టెన్నిస్. టెన్నిస్లో కూడా 1 or 2 అనమాట. సింగిల్స్ ఆడతారు, డబుల్స్ కూడా ఆడతారు, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ దాని తర్వాత ఇంకా టేబుల్ టెన్నిస్ అనమాట. ఏంటిది? Table tennis. ఈ టేబుల్ టెన్నిస్లో కూడా అంతే, ఒకళ్ళు ఆడతారు లేదా ఇద్దరు కూడా ఆడతారు, సింగిల్స్ డబుల్స్ అని ఈ విధంగా అయితే మనకు ఉంటాయి. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి పోలో అనమాట. ఏంటిది? పోలో అంటారు. మనకి ఎవరికైనా హిస్టరీ మీద నాలెడ్జ్ ఉంటే ఒక బానిస వంశం అనమాట. అదో నా బానిస వంశం, స్లేవ్ డైనాసిటీకి చెందినటువంటి ఒక చక్రవర్తి ఈ పోలో ఆడతానే మరణిస్తాడు. అదోనా ఒకవేళ మీలో ఎవరికైనా ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కింద కామెంట్ అయితే చేయండి. అదోనా ఏ ఢిల్లీ సుల్తాన్ పోలో గేమ్ ఆడుతూ కింద పడి ప్రమాదవాశాత్తు మరణించారు? తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా కింద అయితే మనకి కామెంట్ చేయండి. ఓకే, పోలో ఎంతమంది ఆడతారు అంటే నలుగురు ఆడతారు. ఎంతమంది? నలుగురు. ఇది పోలో అనమాట. గుర్రం మీద ఆడుతూ ఉంటారు, ఒక బాల్ని కొట్టుకుంటా గోలేస్తూ ఉంటారు కాబట్టి గుర్రం మీద ఆడతారు, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి బాస్కెట్ బాల్ అనమాట. ఏంటిది? బాస్కెట్ బాల్. ఒక బాల్ను తీసుకెళ్ళి చేత్తో పట్టుకొని అటు ఇటు పరిగెడతా తీసుకెళ్ళి గోల్ పైన ఉంటుంది గోల్, అదవుతుందా? ఆ గోల్ వేస్తూ ఉంటారు చూసారా, దీన్ని బాస్కెట్ బాల్ అంటారు. ఈ బాస్కెట్ బాల్లో ఎంతమంది ఆడతారు అంటే 5 మంది ఆడతారు అనమాట. ఎంతమంది? 5 మంది అయితే ఆడతారు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత బాస్కెట్ బాల్ తర్వాత వాలీబాల్ అంటారు. ఏంటిది? వాలీబాల్. నెట్ ఒకటి కట్టి అటు నుండి ఇటు నుండి ఈ చేతులతో కొడతా ఆడతారు చూసారా, అది వాలీబాల్ అనమాట. వాలీబాల్లో ఎంతమంది ఆడతారు అంటే 6 ఆడతారు. ఎంతమంది? 6. అటువైపు 6, ఇటువైపు 6 ఆడతారు. అదేవిధంగా ఐస్ హాకీ అని ఒకటి ఉంటుంది. అదవుతున్నా హాకీ వేరు, ఐస్ హాకీ వేరు. ఐస్ హాకీలో మొత్తం ఎంతమంది ఆడతారు అంటే 6 ఆడతారు అనమాట. ఐస్ హాకీలో ఎంతమంది ఆడతారు? 6 ఆడతారు, గుర్తుపెట్టుకో. నెక్స్ట్ దాని తర్వాత ఇంకా కబడ్డీ అనమాట. ఏంటిది? కబడ్డీ గేమ్, కబడ్డీ అనమాట. కబడ్డీలో ఎంతమంది ఆడతారంటే మొత్తం 7 మంది ఆడతారు అనమాట. ఎంతమంది? 7. అటు 7 మంది, ఇటు 7 మంది ఆడతారు. దాని తర్వాత నెట్ బాల్ గేమ్ అని ఒకటి ఉంటుంది. ఏంటిది? నెట్ బాల్ గేమ్ అనమాట. ఈ నెట్ బాల్ అనేది కూడా ఎంతమంది ఆడతారు అంటే 7 మంది అయితే ఆడతారు, ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ నెట్ బాల్ తర్వాత వాటర్ పోలో అనమాట. నీళ్ళల్లో ఆడతారు, అదవుతుందా? వాటర్ పోలో అంటారు. ఈ వాటర్ పోలోలో కూడా ఎంతమంది ఆడతారు అంటే 7 మంది అయితే ఆడతారు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత చూడండి, టగ్ ఆఫ్ వార్ అంటారు. ఏంటిది? టగ్ ఆఫ్ వార్ అంటారు. టగ్ ఆఫ్ వార్ అంటారు. ఈ టగ్ ఆఫ్ వార్లో ఎంతమంది ఆడతారు అంటే 8 మంది ఆడతారు అనమాట. ఏంటిది? 8 మంది. ఆ తాడు పట్టుకొని అటు నుండి ఇటు నుండి లాగుతూ ఉంటారు కదా, అదే మనకి టగ్ ఆఫ్ వార్ అనమాట. ఈ టగ్ ఆఫ్ వార్లో మొత్తం ఎంతమంది ఆడతారు అంటే 8 మంది ఆడతారు అనమాట. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి బేస్ బాల్ అంటారు. ఏంటిది? బేస్ బాల్ అనమాట. ఒకడు బాల్ ఇసిరేస్తూ ఉంటాడు చేత్తో, ఇంకోటేమో బ్యాట్ అనమాట. బేస్ బాల్ బ్యాట్ ఉంటుంది చూసారా, దాన్ని పెట్టి కొడతా ఉంటాడు అనమాట. ఈ బేస్ బాల్లో మొత్తం ఎంతమంది ఆడతారు అంటే 9 మంది ఆడతారు. ఎంతమంది? 9 మంది ఆడతారు. అదేవిధంగా ఖోఖో అనమాట. ఖోఖో మొన్న ఈ మధ్య మనకి ఖోఖో ప్రపంచ కప్ కూడా జరిగింది. ఈ ఖోఖో ప్రపంచ కప్లో మెన్స్లోనూ ఇండియానే గెలిచింది, ఉమెన్స్లో కూడా ఇండియానే గెలిచింది. మరి ఖోఖోలో మొత్తం ఎంతమంది ఆడతారు అంటే 9 మంది ఆడతారు. ఎంతమంది? 9 మంది అయితే ఆడతారు. నెక్స్ట్ దాని తర్వాత చూడండి, మనకి లాక్రోస్ అన్న గేమ్ ఉంటుంది. ఏంటిది? లాక్రోస్ అంటారు. గేమ్ పేరు లాక్రోస్ అనమాట. దీంట్లో మెన్ను ఉంటారు, ఉమెన్ ఉంటారు. మీకు లాక్రోస్ గేమ్ ఎలా ఉంటుంది అంటే ఒకసారి యూట్యూబ్లో కానీ ఎక్కడైనా చూడండి, మనకి ఈజీగా దొరికిద్ది అనమాట. అదవుతుందా? బాల్ని వీళ్ళ దగ్గర ఒక బ్యాట్ లాంటి ఉంటుంది అనమాట. బ్యాట్ లాగా ఉంటుంది. ఆ బ్యాట్కి నెట్ ఉంటుంది అనమాట. ఆ బాలుని ఆ నెట్తో పట్టుకొని తీసి పరిగెడతా ఉండి వెళ్ళి గోల్లో వేయాలి. మీకు ఒకసారి చూస్తే ఈజీగా అర్థమవుతుందిలే. కానీ లాక్రోస్లో మెన్ను ఉమెన్ ఉంటారు. మెన్ అయితే 10 మంది ఆడతారు. ఎంతమంది? 10 మంది. అలా కాకుండా లాక్రోస్లో ఉమెన్ కూడా ఉంటారు, గుర్తుపెట్టుకోండి, ఉమెన్ అనమాట. అదే ఉమెన్ అయితే 12 మంది ఆడతారు. ఎంతమంది? 12. లాక్రోస్లో మెన్ అయితే 10 మంది, ఉమెన్ అయితే మాత్రం 12 మంది ఆడతారు అనమాట. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత చూడండి, మనకి ఇంకా 9 కదా 10 అనమాట. మనకి ఇంకా వచ్చేటప్పటికి మనందరికీ ఇష్టమైన గేమ్ అనమాట ఇండియాలో క్రికెట్. ఏంటిది? క్రికెట్ అందరికీ ఇష్టమైంది. క్రికెట్లో మొత్తం ఎంతమంది ఆడతారు అంటే 11 మంది క్రికెట్లో అయితే ఆడతారు. ఇంకా మనకి హాకీ అనమాట. అదవుతుందా? హాకీ. ఈ హాకీలో కూడా ఎంతమంది ఆడతారు అంటే 11 మంది అయితే ఆడతారు. అదవుతుందా? హాకీలో మనకి ధ్యాన్ చంద్ అని ఒక ఆయన ఉన్నాడు, మేజర్ ధ్యాన్ చంద్ అంటారు. ఆయన్ని హాకీ మాంత్రికుడు అని పిలుస్తారు. అదవుతుందా? హాకీలో ధ్యాన్ చంద్ అనే ఆయన్ని హాకీ మాంత్రికుడు అని అయితే పిలుస్తారు. నెక్స్ట్ దాని తర్వాత ఫుట్బాల్ అనమాట. ఏంటిది? ఫుట్బాల్. ఈ ఫుట్బాల్లో కూడా మొత్తం ఎంతమంది ఆడతారు అంటే 11 మంది ఆడతారు. క్రికెట్ కానీ, హాకీ కానీ, ఫుట్బాల్ కానీ ఈ 3 గేముల్లో 11 మంది చొప్పున అయితే ఆడతారు. నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి రగ్బీ అనమాట. ఏంటిది? రగ్బీ. మనకి రాజమౌళి గారు తీసినటువంటి ఒక సినిమాలో కూడా చాలా క్లియర్గా గేమ్ చూపిస్తాడు. అదవుతున్నా సై సినిమా అనుకుంటా. సై సినిమాలో చాలా క్లియర్గా ఈ గేమ్ ఉంటుంది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి, ఈజీగా అర్థమైపోద్ది అనమాట. మరి రగ్బీలో ఎంతమంది ఆడతారు అంటే 15 మంది అయితే ఆడతారు అనమాట. ఎంతమంది? 15 మంది అయితే ఆడతారు, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది టోటల్గా మనకి గేము నెంబర్ ఆఫ్ ప్లేయర్స్కి సంబంధించినటువంటి విషయం అనమాట. అదవుతుందా? చెప్పే కదా విత్ ఇన్ షార్ట్ వీడియోనే అనమాట, 10 minutes లోపే ఉంటుంది అనుకున్నాము, అలాగే ఉంటుంది అనమాట. ఓకే, ఎందుకంటే తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. ఎప్పుడైనా పేపర్ డెడ్ ఈజీగా వచ్చిందనుకోండి, దాంట్లో చాలాసార్లు బాస్కెట్బాల్లో ఎంతమంది ఆడతారు, వాలీబాల్లో ఎంతమంది ఆడతారు అని కూడా ఇచ్చేశాడు. అవి చాలామంది తెలియక తప్పు పెట్టేటటువంటి ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. అదవుతుందా? మీకు తెలిస్తే ఓకే, తెలియని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అయితే ఒకసారి చూసుకోండి, ఈజీనా అనమాట. ఓకే, ఇలా డైలీ కూడా షార్ట్ వీడియోగా అంటే ఈ స్టాక్ జీకేకి సంబంధించిన వీడియోనైతే నేను చేయడానికి ట్రై చేస్తా. మీరు నాకు చేయాల్సిందల్లా చిన్న సపోర్ట్ మాత్రమే. ఆ సపోర్ట్ కూడా మీ దగ్గర నుంచి నేను లైక్ ద్వారానో కామెంట్ ద్వారానో ఆశిస్తున్నా, అంతమించి ఇంకేం ఆశించట్లా. కాబట్టి ఖచ్చితంగా వీడియో చూసేవాళ్ళు అయితే చిన్న లైక్ అయితే చేయండి. Thank you. మళ్ళా ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తా.